శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ధనవంతులుగా ఉన్నత స్థాయిలో స్థిరపడే స్త్రీ పురుషులు ఏ నెలలో పుడతారో తెలుసుకుందాం. ఏ నెలలో పుట్టిన వారు ఎలాంటి స్వభావం కలిగి ఉంటారు ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. జనవరి నెలలో పుట్టిన స్త్రీ పురుషులు చూడటానికి అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. వీరిని చూడగానే ఎదుటి వారికి గౌరవభావం కలుగుతుంది. వీరు ఇతరులను సులభంగా ఆకర్షించగలరు. అలాగే మంచి ఆలోచన పరులు. వీరి ఆలోచనలు చాలా వరకు కలిసి వస్తాయి. ఇతరులకు సలహా ఇవ్వగల శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. వాదనలో గటికలు. ఎంతటి వారినైనా తమ మాటలతో పడగొట్టగలరు. వీరితో వాదానికి దిగడం అంటే ఓటమిని అంగీకరించడమే. వీరి హృదయం మంచిది, చాలా సున్నితమైనది. చిన్న వయసులోనే విద్యలో బాగా రాణిస్తారు. ఈ నెలలో పుట్టిన వారికి ధైర్య సాహసాలు ఉంటాయి. ధైర్యవంతులు. ఎలాంటి పనులు చేయడానికైనా సిద్ధపడతారు. చాలా వరకు మంచి పనులు చేస్తారు. బాగా సంపాదిస్తారు. కొందరు ఉద్యోగస్తులుగా మంచి పేరు సంపాదించుకుంటారు. మరికొందరు గొప్ప పండితులై కీర్తి ప్రతిష్టలు సంపాదించుకుంటారు. వీరిలో కొందరికి ఇతరులను నమ్మడం వలన ధన నష్టం జరుగుతుంది. అయినా కూడా వీరికి మంచి జీవితం ఉంటుంది. ఫిబ్రవరి నెలలో పుట్టిన అందరికీ ఈ క్రింది ఫలితాలు వర్తిస్తాయి. ఈ నెలలో పుట్టిన వారు కొంతవరకు బలహీనులు. అన్ని విషయాలలో నెమ్మదిగా ఉంటారు. అదృష్టం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. ఈ నెలలో పుట్టిన వారిలో చాలామంది మంచి విద్యావంతులు ఉన్నారు. అలాగే మంచి విద్యను అభ్యసించి గొప్ప స్థాయికి చేరుకున్నవారు ఉన్నారు. గొప్ప కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్నవారు ఉన్నారు. సమాజంలో మంచి గుర్తింపు తగిన స్థాయిలో లభిస్తుంది. వీరి స్థాయిని కాపాడుకుంటారు. వీరిలో ఏ లోపం కనిపించదు. అపకీర్తి రాకుండా చాలా జాగ్రత్త పడతారు. తమ స్థానానికి న్యాయం చేస్తారు. వీరిలో చిన్న చిన్న బలహీనతలు ఉంటాయి. ఈ నెలలో జన్మించిన వారిలో మంచి కవులు, కళాకారులు, గాయకులు, వేదాంతాలు, చిత్రకారులు, వైద్యులు ఉన్నారు. కొంచెం మృదు స్వభావులు, ఎక్కువగా బాధపడే మనస్తత్వం ఉంటుంది. కోపంతో పాటు ప్రేమ కూడా ఎక్కువే. ఒక విధంగా వీరికి సున్నితమైన మనసు ఉంటుంది. ఈ నెలలో పుట్టినవారు అవకాశం లభించినప్పుడు, పరిస్థితులు అనుకూలించినప్పుడు మంచి అభివృద్ధిని పొందుతారు. వీరు మంచి పేరు, కీర్తి ప్రతిష్టలను సంపాదిస్తారు. ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. ఇతరుల వల్ల స్థిరాస్తులు లభిస్తాయి. ఈ నెలలో పుట్టినవారు ఇతరులను ఆకర్షించగలరు. స్నేహంగా ఉండగలరు. వీరి స్నేహం చాలా కాలం ఉంటుంది. ఎదుటి వారికి మేలు చేస్తారు. ఈ నెలలో పుట్టినవారు మంచి తెలివితేటలు కలిగి ఉంటారు. వ్యాపారంలో బాగా రాణిస్తారు. మిత్రులకు వ్యాపార సలహాలు కూడా ఇస్తారు.
ఈ సలహాలు పాటించి బాగా లాభపడతారు. సున్నిత మనస్తత్వానికి వదిలిపెట్టకపోతే, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోకపోతే చాలా నష్టపోతారు. జీవితంలో ఎదగలేరు. కాబట్టి ఆత్మవిశ్వాసం వీరికి చాలా అవసరం. మార్చి నెలలో పుట్టిన స్త్రీ పురుషుల గుణగణాలు ఈ విధంగా ఉంటాయి. వీరికి కొంచెం కోపం ఎక్కువ, కొంచెం తొందరపడతారు. ఇతరులను తొందరగా నమ్మరు, నిజాయితీగా ఉంటారు. అందువల్ల వీరి స్నేహం ఎక్కువ కాలం నిలవదు. చాలా గొప్పగా మాట్లాడతారు. రాజకీయాలలో బాగా రాణిస్తారు. వీరు రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద ఉద్యోగస్తులు అవుతారు. ఈ నెలలో పుట్టిన వారికి ఆలోచనలు ఎక్కువ, టెన్షన్లు ఎక్కువ. ఆలోచన చేసి వాటిని కార్యరూపంలో పెట్టి పనులు సాధించుకుంటారు. వీరు సామాన్యుడిగా బాధ్యతల స్థానంలో ఉండి సక్సెస్ అవుతుంటారు. పొగడ్తలకు లొంగిపోయే ఎదుటి వారి పనులు చేసి పెడుతుంటారు. మీరు మంచి ఆలోచన పరులు, జాగ్రత్త ఎక్కువ, నిర్మోహమాటంగా మాట్లాడతారు. అయినా సరే వీరు ఎవరిని లెక్క చేయరు. వ్యాపారాలు కూడా కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభంగా ఉంటుంది. ఇతరుల వల్ల లాభం పొందుతారు. వీరికి బాగా కలిసి వస్తుంది. మంచి అభివృద్ధి పొందుతారు. వీరు ధైర్య సాహసాల వల్ల సంపాదించే అవకాశం ఉంది. దానికి తోడు వీరికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఏప్రిల్ నెలలో పుట్టిన స్త్రీ పురుషులు అందరికీ ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. ఈ నెలలో పుట్టిన వారు స్వయంగా స్వతంత్ర భావాలు కలిగి ఉంటారు. వారి పనులు వారే స్వయంగా చేస్తారు. వారి సొంత పద్ధతుల్లోనే చేస్తారు. ఇతరులను పలకరించరు. ఇతరుల జాక్యాన్ని అంగీకరించరు. అవసరమైతే వారు తప్పుకుంటారు. ఇతరులను అధిగమించగలరు. మంచి చురుకైన వారు, కోపం ఎక్కువ. ఇతరులను నడిపించే స్థాయిలో ఉంటారు. ప్రతి విషయంలో వారి సొంత మార్గాలని అవలంబిస్తారు. వీరికి మానసిక ధైర్యం, మానసిక శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. సరైన పనులు పూర్తిగా చేపడతారు. పనిని పూర్తి చేసి చూపిస్తారు. మధ్యలో వదిలివేయరు. ప్రతి విషయంలో ముక్కుసూటిగా నిజాయితీగా ఉంటారు. నిజం మాట్లాడుతారు. నిజాయితీ కొరకు శత్రుత్వాన్ని కూడా ఎదుర్కొంటారు. వీరు ఆలోచనలతో పూర్తిగా సాధించుకుంటారు. డబ్బు, మంచి పొజిషన్ను సంపాదించి తీరుతారు. ఈ నెలలో పుట్టిన వారి ఇంట్లో, ఆఫీసులో, వ్యాపార సంస్థల్లో వారి జీవితంలో మొదటి స్థానంలోనే ఉంటారు. ఉండాలని కూడా ఆశపడతారు. జీవితంలో అభివృద్ధి సాధించుకుని గొప్పతనం పొందుతారు. వీరికి అదృష్ట పరిస్థితులు కూడా అనుకూలిస్తాయి. ఈ నెలలో పుట్టినవారు మంచి శక్తివంతులు. ఇతరులకు దారి చూపిస్తారు. మార్గదర్శకులు అవుతారు. వీరు చాలా చురుకుగా ఉంటారు. అలాగే చురుకుగా కూడా పనులు చేస్తారు.
సోమరితనాన్ని తన దగ్గరికి రానివ్వరు. పనిని దేవుడుగా భావిస్తారు. మంచి సంపాదన ఉంటుంది. అనుకోకుండా వీరికి చాలా ధన నష్టాలు జరుగుతాయి. అయినా కూడా జీవితంలో తట్టుకొని నిలబడతారు. మే నెలలో పుట్టిన స్త్రీ పురుషులందరికీ ఫలితాలు వర్తిస్తాయి. వీరికి త్యాగబుద్ధి ఎక్కువ. ప్రయాణాల మీద అభివృద్ధి, కొత్త ప్రదేశాలు చూడాలని కోరిక ఎక్కువగా ఉంటుంది. పార్టీలు చేసుకోవటం అంటే వీరికి ఓర్పు కూడా చాలా ఎక్కువ. అందరినీ ప్రేమిస్తారు. ఇతరులచే ప్రేమించబడతారు. దీనికి ఉన్న శక్తిని దారపోస్తారు. మానసికంగా, శారీరకంగా త్యాగబుద్ధి ఉంటుంది. చివరికి ఎలాంటి త్యాగానికైనా వీరు సిద్ధపడతారు. అందరితో స్నేహభావంగా, ప్రేమగా ఉంటారు. స్నేహితులకు పార్టీ ఇస్తారు. బాగా ఖర్చు చేస్తారు. ఎన్నో ఇబ్బందులు పడి గృహాలు ఏర్పాటు చేస్తారు. ఆహారంకు ప్రాముఖ్యత ఇస్తారు. ఇంటిని పరిశుభ్రంగా, అందంగా అలంకరించుకుంటారు. వీరు మంచి కళాకారులు కూడా. నమ్మిన వారికి, వారు ఇష్టపడ్డ వారికి ప్రాణాలు సైతం ఇస్తారు. న్యాయం, ధర్మంగా పోరాటం చేస్తారు. అందువల్ల చివరికి వీరు ఓటమిని అంగీకరించవలసిన అవసరాలు కూడా రావచ్చు. వీరిలో ఉద్యోగస్తులు, ఆఫీసర్లు, కళాకారులు ఉన్నారు. మరియు వీరు మంచి ప్రజాసేవకులు కూడా ఉన్నారు. సమాజంలో మంచి స్థాయిలో, గౌరవ స్థానంలో ఉంటారు. జూన్ నెలలో పుట్టిన స్త్రీ పురుషులందరికీ ఫలితాలు వర్తిస్తాయి. ఈ నెలలో పుట్టిన వారు మంచి పేరు, గౌరవం సంపాదించుకుంటారు. వీరికి ధనం సంపాదించాలనే కోరిక ఎక్కువగా ఉంటుంది. వీరు తమ సంపాదనను అనుభవిస్తారు. వీరిలో కొందరు వర్క్ఫుల్గా బాగా సంపాదిస్తారు. కొందరు ఉద్యోగస్తులుగా మంచి పేరు సంపాదించుకుంటారు. మరికొందరు గొప్ప పండితులే కీర్తి ప్రతిష్టలు సంపాదించుకుంటారు. వీరిలో కొందరికి ఎదురులేని నమ్మకం వలన ధర్మస్థలం జరుగుతుంది. అయినా కూడా వీరికి మంచి జీవితం ఉంటుంది. వీరు ఆరోగ్యం బాగుంటుంది. ధనవంతులు అయ్యే అవకాశం చాలా ఎక్కువ. పరిశ్రమలో పెట్టుబడి పెట్టి సంపాదించగలరు. వీరు చాలా పొదుపుగా డబ్బులు ఉపయోగిస్తారు. గృహములు, భూమిని కొంటారు. స్థిరాస్తులు సంపాదిస్తారు. ఇళ్లపైన, స్థలములపైన, పరిశ్రమలపైన పెట్టుబడి పెడతారు. వీరికి పరిశ్రమలు, ట్రాన్స్పోర్ట్, వ్యవసాయం బాగా లాభం చేస్తాయి. వీరు ఎట్టి పరిస్థితుల్లో నష్టాలను భరించలేరు. వీరు వ్యాపారాలను బాగా చేస్తారు. ఈ నెలలో పుట్టిన వారికి వివాహం చేసుకోవటం వల్ల ఎక్కువ లాభాన్ని పొందుతారు. పురుషులు మంచి అదృష్ట జాతకులు అవుతారు. బాగా సంపాదిస్తారు. వ్యాపారాలు బాగా చేస్తారు. పరిశ్రమలు స్థాపిస్తారు. నలుగురికి మేలు చేస్తారు.
వీరు చాలా గొప్పవారు. వీరి మెదడు చాలా చురుకుగా పనిచేస్తుంది. వీరు ఏ విషయాన్ని అయినా తొందరగా గ్రహిస్తారు. వీరి తెలివితేటలు అమోఘం. ఇతరులకు వీరి మనస్తత్వం నచ్చకపోవచ్చు, కానీ వీరికి దహించే శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. పనిలో ఉన్నప్పుడు ఎదురుగా విషయాల గురించి వివరించారు. తలపెట్టిన పనిని మాత్రమే చేస్తారు. ఇతరుల పనులకు దూరంగా ఉంటారు. సమాజంలో మంచి గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. జూలై నెలలో పుట్టిన స్త్రీ పురుషులందరికీ ఈ ఫలితాలు వర్తిస్తాయి. ఈ నెలలో నమ్మిన దానిని నిజాయితీగా చేస్తారు. అలాగే వారి నమ్మకంతో పూర్తి చేస్తారు. అన్ని కోరికలు వీరిలో చాలా ఎక్కువ. వీరు అనుకున్నది, రచించినది వెంటనే ప్రవేశపెట్టి ఫలితాలను సాధించడానికి ప్రశ్నిస్తారు. కాని పని అంటూ ఉండదు. ఈ నెలలో పుట్టిన వారు బాగా సంపాదించగలరు. కొత్త వస్తువులు ద్వారా, వ్యాపారాల ద్వారా సంపాదించగలరు. మంచి స్నేహభావంగా ఉండి నలుగురికి లాభం చేయగలరు. ఈ నెలలో పుట్టిన వారు మానసికంగా చాలా బలవంతులు. శ్రమకు మించి కష్టపడతారు. వీరు ధనవంతులు అయితే ప్రయాణాలు చేసి సంతోషపడతారు. అందులో కలిసిపోయే గుణం ఉంది. అందుకే ప్రయాణాలలో కూడా వీరు మంచి స్నేహితులను సంపాదించుకుంటారు. ఈ నెలలో పుట్టిన వారి జీవితంలో చాలా కష్ట నష్టాలను ఓర్చుకొని స్థిరపడతారు. ఆయనను వారి కష్టంలో వారికి ఏమీ చేయలేరు. జీవితంలో శ్రమకు భయపడక కష్టములు తట్టుకుని అభివృద్ధిని పొందుతారు. ఆగస్టు నెలలో పుట్టిన స్త్రీ పురుషులందరికీ ఫలితాలు ఈ విధంగా వర్తిస్తాయి. ఈ నెలలో పుట్టిన వారికి ధైర్యం, విశ్వాసం చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకే ఇతరుల సలహాలు అడగకుండానే వారి నిర్ణయాలు వారు తీసుకుంటారు. తలపెట్టిన సకాలంలో పూర్తి చేస్తారు. మంచి కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. వీరికి మనస్ఫూర్తి ఎక్కువ. వీరికి ఇతరులతో గెలిచే అదృష్టం ఉంటుంది. ప్రతి విషయంలోనూ ముందుంటారు. వీరు అనుకున్నది వెంటనే ప్రారంభిస్తారు. అనుకున్నది అనుకున్నట్లుగా చేసి అందరూ ఆశ్చర్యపడేలా పనులు చేస్తారు. వీరు చేపట్టిన పనులు ఆగవు. ఆగస్టు నెలలో పుట్టిన వారు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. డబ్బు గురించి అనేక రకాల పనులు చేస్తారు. సమయానికి వారి ఆలోచనలు కలిసి రాకపోతే జీవితంలో ఇబ్బందులు, బాధలు పడతారు.
వీరికి ఆలోచనలు కూడా ఎక్కువ. కలలుగానే స్వభావం ఎక్కువగా ఉంటుంది. కష్టపడి పనిచేసే మనస్తత్వం ఉంటుంది. కొన్ని పనులలో ఆటంకాలు ఏర్పడవచ్చు. అయినా కూడా ఇతరులను ఆకర్షించే ప్రయత్నం చేస్తారు. వేదాంత విషయంలో కూడా నమ్మకం ఉంటుంది. వీరికి దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ నెలలో జన్మించిన వారు ప్రేమ జీవులు. ఎవరైనా ఇష్టపడే వారి పట్ల పూర్తి ప్రేమానురాగాలు చూపిస్తారు. వీరి ప్రేమ చాలా లోతైనది. తల్లిదండ్రులను, సోదరులను, అలాగే కావాల్సిన వారిని మనసారా ప్రేమిస్తారు. కుటుంబ నియమాలు పాటిస్తారు. గౌరవం కలిగి ఉంటారు. సెప్టెంబర్ నెలలో పుట్టిన స్త్రీ పురుషులందరికీ ఈ ఫలితాలు వర్తిస్తాయి. ఈ నెలలో పుట్టిన స్త్రీ పురుషులు పురుషుణ్ణి నమ్ముకుంటారు. తొందరపడి నిర్ణయాలు తీసుకుంటారు. వీరిలో చురుకుతనం చాలా ఎక్కువగా కాబట్టి వీరికి మంచి అభివృద్ధి, మంచి లైఫ్ ఉంటుంది. మంచి విషయాల గురించి ప్రస్తావిస్తారు. వీరికి వచ్చిన ఆలోచనలు వెంటనే కార్యరూపంలో ఉంచుతారు. వీరు గృహములను ఆకర్షణీయంగా, అందంగా అలంకరించుకుంటారు. వీరి ఆచారాలను గౌరవిస్తారు. వీరు మంచి సంభాషణ పరులు, బాగా మాట్లాడతారు. మంచి వ్యక్తులుగా గుర్తించబడతారు. వీరి సొంత విషయాలలో వారి సొంత ఆలోచనలు నమ్ముతారు. అలాగే సొంత ఆలోచనలనే పాటిస్తారు. సొంత నియమాలు, సొంత పనులకు ప్రాముఖ్యతను ఇస్తారు. వీరి ప్రేమ, కుటుంబం అంతగా బాగుండదు. వీరి బాల్య జీవితం, యవ్వనం శ్రమతో గడుస్తుంది. మంచి అలవాట్లను కలిగి ఉంటారు. చెడ్డవారిని దగ్గరకు రాకుండా జాగ్రత్త పడాలి. వీరి ఆరోగ్యం బాగానే ఉంటుంది. మంచి శరీరము, ఆహారం తీసుకోవటంలో వీరికి కొన్ని ప్రత్యేక నియమాలు అభివృద్ధిలో ఉంటాయి. అక్టోబర్ నెలలో పుట్టిన స్త్రీ పురుషులు అందరికీ ఈ ఫలితాలు వర్తిస్తాయి. ఈ నెలలో పుట్టిన వారు నిజాయితీ పరులుగా ఉంటారు. ఎప్పుడూ సత్యానికి కట్టుబడి ఉండటానికి ప్రయత్నం చేస్తారు. ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లోనూ వీరి నిజాయితీని వదులుకోరు. అవతల వ్యక్తి నిజాయితీగా ఉన్నాడా లేక మోసం చేస్తున్నాడా అనే అంశాలను గుర్తించడంలో వీరు నేర్పులుగా ఉంటారు. ఈ నెలలో పుట్టిన వారు తాము ఎలాగైతే నిజాయితీగా ఉన్నామో అవతలి వ్యక్తి కూడా అలాగే ఉండాలని భావిస్తారు. అలా ఉండలేని వారిని పెద్దగా ఇష్టపడరు. ప్రశాంతంగా జీవించాలని వీరి లక్ష్యం. అక్టోబర్ నెలలో పుట్టిన వారు ప్రశాంతంగా జీవించడానికి చాలా ఇష్టపడతారు. ఎక్కువ టెన్షన్లు పెట్టుకోవటానికి ఇష్టపడరు. వీరితో సఖ్యంగా మెలగటానికి ప్రయత్నిస్తారు. వాదనలు పెట్టుకోవటం, చిరాకు పడటం ఈ నెలలో పుట్టిన వారికి ఇష్టం ఉండదు.
వీరు ఎవరితోనైనా ఆరోగ్యకరమైన, సామరస్యకరమైన సంబంధాన్ని కొనసాగిస్తారు. అక్టోబర్ నెలలో పుట్టినవారు ఎటువంటి విషయాలను కాంప్లికేట్ చేయరు. సందర్భానుసారం ప్రవర్తిస్తారు. ఇక ఈ మాసంలో పుట్టినవారు సృజనాత్మక లక్షణాలను కలిగి ఉంటారు. వీరు మేధావులు అని చాలా ఖచ్చితంగా అంగీకరించి తీరుతారు. చాలా సందర్భాలలో వీరి సృజనాత్మకత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఈ మాసంలో పుట్టిన వారికి వస్తువులను ఏ విధంగా అందంగా తీర్చిదిద్దాలో, వాటికి పర్సనల్ అటాచ్ ఏ విధంగా ఇవ్వాలో ఖచ్చితంగా తెలుసు. వీరు ప్రతి వస్తువులను ఉత్తమంగా ఉన్న వాటిని ఎంచుకుంటారు. వీరు సృష్టించే వస్తువులు కూడా బెస్ట్ అనేవి సృష్టిస్తారు. అదే సమయంలో వారి భావోద్వేగాన్ని బయటకు రానివ్వకుండా ప్రశాంతమైన వ్యక్తులుగా కనిపిస్తారు. అలాగే వీరు జాలి కలిగి ఉంటారు. అవసరమైనప్పుడు సహాయ సహకారాలను అందిస్తారు. ఇదే సమయంలో తన భావోద్వేగాలను కూడా ఆసరాగా చేసుకొని ఇతరులు తమ ఉపయోగించుకోకుండా చూసుకునే అంత తెలివైన వారిగా ఉంటారు. అక్టోబర్ మాసంలో పుట్టిన వారికి మొదటి ప్రాధాన్యత కుటుంబం. వీరి జీవితంలో ఒక ముఖ్యమైన స్థానాన్ని కలిగి ఉంటుంది. వీరి కుటుంబ సభ్యులతో ఆరోగ్యకరమైన సంబంధాలను కొనసాగిస్తుంటారు. కుటుంబానికి చరిత్ర లేని ప్రేమను, ఆప్యాయతను అందిస్తారు. కుటుంబాన్ని ఐక్యంగా ఉంచడంలో వీరి నిజాయితీ, స్వర గౌరవం ప్రశంసనీయులు. ఖర్చు విషయంలో ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా ఉంటారు. బ్రాండెడ్ బూట్లు, షర్టులు, లెదర్ వస్తువులపై ఖర్చు చేయటం వీరికి అలవాటు. ఒక్కొక్కసారి డబ్బులు అధికంగా ఉంటే విలాసవంతమైన వస్తువులు కొనుగోలు చేస్తారు. తమకు అవసరం లేకుండా కూడా కొన్ని వస్తువులను కొనుక్కుంటారు. నవంబర్ నెలలో పుట్టిన స్త్రీ పురుషులు అందరికీ ఈ ఫలితాలు వర్తిస్తాయి. ఈ నెలలో పుట్టిన వారికి కోపం, ఆత్మవిశ్వాసం, కోరికలు ఎక్కువగా అయినను వీరు అభిమానించే వారికి సహాయం చేస్తారు. ఈ నెలలో పుట్టిన వారికి చాలా కోరికలు ఉంటాయి. అన్ని కోణాలు అనుకూలిస్తాయి. బాగా బతకాలి అనుకుంటారు. తమదే పై చేయి ఉండాలి అనుకుంటారు. కోరుకున్న దానికోసం శ్రమ పడతారు. అలాగే దాన్ని సాధించి ఉంటారు. శ్రమకు భయపడరు. బాగా కష్టపడతారు. సోమరితనం వీరికి నచ్చదు. వీరిలో నీతి నిజాయితీ ఉంటుంది. పలుకుబడి సంపాదిస్తారు. గౌరవంగా బ్రతుకుతారు. దేవుడిపై నమ్మకం ఉంటుంది. ఆచారాలు పద్ధతులను పాటిస్తారు. దైవ దర్శన ఎక్కువగా తీర్థయాత్రలు చేస్తారు. నలుగురికి సహాయం చేస్తారు. కొందరు వ్యాపారాలు, పరిశ్రమ స్థాపించి నలుగురికి ఉపాధి కల్పిస్తారు. వీరికి ఆవేశం, కోపం ఎక్కువ. ఆవేశంలో ఉన్నప్పుడు ఎవరిని లెక్క చేయరు. ఇది వీరిలోని ప్రత్యేక గుణం. ఇది ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది.
ఈ నెలలో పుట్టిన వారిలో శక్తి సామర్థ్యాలు, ఆకర్షణ శక్తి, తెలివితేటలు బాగుంటాయి. వీరిలో చాలామంది డాక్టర్, సర్జన్స్, ప్రవక్తలు, బోధకులు, రాజకీయ నాయకులు, వ్యవస్థాపకులు ఉంటారు. వీరికి భాషా జ్ఞానము ఎక్కువ, మంచి భాషా ప్రావీణ్యం ఉంటుంది. ఈ నెలలో పుట్టిన వారు చేసే తప్పుల వల్ల జీవితంలోనికి ఇబ్బందులు గురవుతారు. సాయం చేసే గుణం ఎక్కువ. చాలా విషయాల్లో ఆచితూచి ప్రవర్తిస్తారు. డిసెంబర్ నెలలో పుట్టిన స్త్రీ పురుషులందరికీ ఫలితాలు వర్తిస్తాయి. ఈ నెలలో పుట్టిన వారు మంచి విద్యావంతులు, బుద్ధిబలం కలవారు, దైవభక్తి కలవారుగా ఉంటారు. వీరి ప్రవర్తన బాగుంటుంది. ఇతరులకు పనిచేయరు కానీ సహాయం మాత్రం చేస్తారు. బాగా చదువుకుంటారు, ఉద్యోగాలు చేస్తారు, బాగా సంపాదిస్తారు, మంచి పేరు సంపాదించుకుంటారు, నలుగురిలో గౌరవంగా బ్రతుకుతారు. విద్యలో మంచి ప్రావీణ్యం ఉంటుంది. పట్టుదలతో తలపెట్టిన ఏ పనైనా పూర్తి చేస్తారు. వీరికి ప్రయాణాల మీద ఆసక్తి ఉంటుంది. ఈ నెలలో పుట్టినవారు మంచి ఉద్యోగాలు చేస్తారు, రాజకీయాలలో రాణిస్తారు. వీరిలో కొందరు పండితులుగా, విద్యావంతులుగా ఉంటారు. వీరు చేస్తున్న పనిలో పూర్తిగా నిమగ్నమైపోతారు. పని మీద భక్తి శ్రద్ధ ఉంటుంది. ఆ పని పూర్తయ్యేంత వరకు ఇంకో పని గురించి ఆలోచించరు. ఏకాగ్రత వీరికి చాలా ఎక్కువ. వీరు జ్ఞాపకం చెప్పి చాలా చురుకుగా పనిచేస్తూ ఉంది. ఎలాంటి విషయాన్ని అయినా సులభంగా గ్రహించగలరు. వీరికి సాహసం తక్కువ అని చెప్పవచ్చు. పరిస్థితులకు తలవంచాలంటే చాలా బాధపడతారు. వ్యాపారాలు కూడా బాగా నిర్వహించగలరు. స్వయం కృషిని సొంత తెలివితేటలు అని నమ్ముకుంటారు. వారి పనులు వారే స్వయంగా చేస్తారు. 12 నెలల్లో పుట్టిన వారి స్వభావం ఎలా ఉంటుందో మీరు కూడా ఏ నెలలో పుట్టారో మీ కామెంట్ ద్వారా మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.